నాగర్ కర్నూలు జిల్లా సమీకృత సముదాయంలోని సమావేశ మందిరంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, వేసవిలో త్రాగునీరు అంశాలపై అదనపు కలెక్టర్ దేవ సహాయం సంబంధిత శాఖల అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా 754 హ్యాబిటేషన్ కేంద్రాలను గాను 739 కేంద్రాలకు గ్రిడ్ ద్వారా వాటర్ సప్లై చేస్తున్నట్లు, 15 ఐసోలేటెడ్ కేంద్రాలకు లోకల్ సోర్స్ ద్వారా సోలార్ కరెంటు ద్వారా నీటి సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని జిల్లాలో త్రాగునీటి సరఫరాకు ఎలాంటి అంతరాయాలు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకుని త్రాగునీటిపై కార్యాచరణ ప్రణాళిక ప్రకారం మున్సిపల్ పంచాయతీరాజ్, మిషన్ భగీరథ మరియు మండల ప్రత్యేక అధికారులు, మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, గ్రామ స్థాయిలో పంచాయతీ కార్యదర్శులతో కలిసి సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేసుకుని ప్రజలకు నిరంతరాయంగా త్రాగునీరు అందించేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని స్పష్టం చేస్తూ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరైన లబ్ధిదారులు త్వరితగతిన ఇళ్ల నిర్మాణం చేపట్టేలా వారిని అన్ని విధాలుగా ప్రోత్సహించాలని, ఇళ్ల నిర్మాణం కొరకు ప్రభుత్వం మొదటి దశలో పునాది నిర్మాణం కొరకు 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుందనే విషయం లబ్ధిదారులకు తెలియపరచాలని, ఎటువంటి పైరవీలకు తావు లేకుండా పారదర్శకంగా ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులు నిర్వహించాలని, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కొరకు అప్లై చేసుకున్న ప్రతి దరఖాస్తులను పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి సెలెక్ట్ చేయాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ అనర్హులకు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయవద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారని అధికారులకు గుర్తు చేశారు. ఇల్లు మంజూరైన వారందరూ వెంటనే నిర్మాణాలు ప్రారంభించేలా తగిన తోడ్పాటును అందించేలా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ చిన్న ఓబులేసు, డిపిఓ, మిషన్ భగీరథ అధికారులు, జడ్పీ డిప్యూటీ సీఈఓ గోపాల్, ఆర్డీఓలు, ఎంపీడీఓలు, మండల ప్రత్యేక అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్, ప్రాబ్లం చేసింది.
How many yellow habitations you have? What is the meaning of yellow habitation? MPDO గారు, పేపర్ అంతా పక్కన పెట్టండి, పేపర్లో ఏముంటుంది?
సార్.
ఎల్లో హ్యాబిటేషన్ మీనింగ్ ఏంటి?
హ్యాబిటేషన్ సార్, 5 నుండి 50 లేవు.
సార్, మనము
మీ మండలం డ్రింకింగ్ వాటర్ వినబడుతుందా లేకపోతే ఇద్దరు ఇష్యూ వినబడుతుందా? Panchayat secretaries with your AE, with your intra AE, grid AE లేదా మిగతా అవుతుంది.
అంటే అదే రెగ్యులర్గా సెక్రటరీతో కానీ.
మీరు ఎక్కడైతే గ్రిడ్ వాటర్ కనెక్షన్ చేసేటప్పుడు అక్కడ లోకల్ వాటర్.
ఇప్పుడు అది బేసిక్గా మీరు అది మంచాలకట్ట లింగేశ్వరం పాత లైన్కి మీరు కనెక్ట్ పెట్టారు. దానికి మీరు కొత్త లైన్కి ప్రపోజల్ పెడుతున్నారు. అది గ్రిడ్ లేకపోతే గ్రిడా? దాన్ని లీకేజ్.
సార్ మొన్న గేట్ వాళ్ళు రిపేర్ చేస్తే వాటర్ వస్తుంది సార్. అంతకుముందు ట్యాంకర్తోనే వాటర్ కొట్టేది సార్. అది సోర్స్ ఉన్నది కానీ పైప్ లైన్ వేస్తే ఆల్టర్నేట్ ట్యాంక్ పైప్ లైన్ వేస్తే 100 మీటర్స్ పైప్ లైన్ వేస్తే సరిపోతుంది సార్. ఆ గ్రిడ్డి ఆర్డబ్ల్యూఎస్ ఏఈతో కూడా మాట్లాడినాం సార్. తర్వాత ఈ తాడూరులో కూడా ఆగ్మెంటేషన్ ప్రాబ్లం ఉన్నది సార్. తర్వాత అంతారంలో ప్రాబ్లం ఉన్నది సార్.